బిందువు బిందువు సింధువు అయినట్టుగా నా మీద మన పార్టీ మీద నమ్మకంతో చేయి చేయి కలిపి ప్రభంజనంలా సిద్ధం అంటూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మీ జగన్ ఒక మాట చెప్పాడు, గుర్తుందా? మీ బిడ్డ వస్తాడు, మంచి రోజులు మీకు తెస్తాడు అని చెప్పి మీ బిడ్డ మీకు మాట ఇచ్చాడు. ఐదేళ్ల తర్వాత మీ బిడ్డ మరో మాట చెప్తా ఉన్నాడు, పేదవాడి భవిష్యత్ బాగుపడాలంటే, జరుగుతున్న ఈ మంచి కొనసాగాలి అని అంటే మళ్ళీ జగనన్నే తెచ్చుకుందాము అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. మన అన్న సీఎంగా తెచ్చుకుందాము, బాబు అనే మాయలోడి వలలో పడవద్దు అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి.